రోజు అననీయ సప్పీరా అని ఇద్దరు ఉన్నారు. వచ్చారు, పొలం అమ్మారు, డబ్బంతా తెచ్చారు, పేతురు ముందు పెట్టారు. కానీ కొంత దాచుకొని ఏం చేశారు? కొంత దాచుకొని, కొంత దోచుకొని, దేవుని సొమ్ము అట్టి పెట్టుకొని సగం తెచ్చి పేతురు ముందు పెడితే, ఇంతేనా? పేతురు అంటాడు, ఇంతేనా అమ్మింది పొలం, ఇంతేనయ్యా? పేతురు అంటాడు, నువ్వు ఆడుతున్న అబద్ధం నాతో కాదు, నువ్వు అబద్ధం చెప్తుంది అననీయ నాతో కాదు, ఎవరితో? పరిశుద్ధాత్మతో అబద్ధం చెప్తున్నాను, దేవునితోనే అబద్ధాలు ఆడుతున్నాను. అక్కడికక్కడే పడి చచ్చిపోయాడు. నెక్స్ట్ భార్య వచ్చింది. భార్య వచ్చిన తర్వాత అయినా ఆమెను అడిగితే ఆమె కూడా ఆయన ఏం చెప్పాడు ఏం కూడా అదే చెప్పింది. అంతే, కొన్ని విషయాల్లో భలే ఏకీభిస్తారు భార్యాభర్తలు. ఏమంటే మంచి విషయాల్లో ఏకీభిస్తే మంచిదే. ఇప్పుడు దేవుని సేవ విషయంలో ఇద్దరు కలిసి నిర్ణయం తీసుకొని, ఇదిగో దేవుని పరిచర్యకి ఎంత ఇద్దాం, పాస్టర్ గారు ఇలా అడిగాడు అని ఇద్దరు కలిసి ఇస్తే అది మంచిదే.